హలో అండి, hi, welcome back to our channel Aira's Boutique. So ఇవాళ వచ్చేసి మంచిగా 3 కట్ పీస్ సారీస్ మీరు అందరూ వెయిట్ చేస్తున్న కలెక్షన్ అండి. మళ్ళీ కూడా వచ్చేసింది. రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 120 రూపీస్కి మీకు 5 మీటర్ వస్తుందండి ఫ్యాబ్రిక్. శారీస్గా యూజ్ అవ్వదు, ఓన్లీ కస్టమైజేషన్ పర్పస్ కోసం మాత్రమే. అండ్ చాలామంది పర్పుల్స్ అడుగుతున్నారు కదా, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో పర్పుల్స్ చాలానే ఉన్నాయి. అండ్ కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంటే చక్కగా ఆర్డర్ తీసుకుంటాం. లేదు అంటే మన దగ్గర చాలా నెంబర్ ఆఫ్ సారీస్ ఉంటాయి. సో మీకు ఏదైనా కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తామండి. చక్కగా మీకు కావాల్సిన ప్రోడక్ట్ని బుక్ చేసుకోండి. ఈ సారీస్ కేవలం 120 రూపీస్కే వస్తుందండి. 3 ముక్కలు, కొన్ని కొన్ని అయితే 4 ముక్కలు కూడా రావచ్చు. Only customizations, dress, frock, mom and daughter, ఇద్దరు చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. 5 నుంచి 6 మీటర్లు వస్తుంది. ఫర్ సపోజ్ నేను ఇది ఒకటి ఓపెన్ చేస్తానండి. సో ఇందులో ఎన్ని మీటర్ ఉందని చెప్తాను. సో ఇది చక్కగా హ్యాండ్స్కి వేసేసుకోవచ్చు ఈ పళ్ళు పాట అన్నది. అండ్ శారీస్గా యూజ్ అవ్వదండి. ఇది వచ్చేసి 1.5 మీటర్కి పైగానే ఉంది. ఇది కూడా మనకి 1.5 మీటర్, అంటే ఇక్కడికి 3 మీటర్. అండ్ ఇది వచ్చేసి మనకి 2 మీటర్. ఇదిగోండి, ఇలా మనకి 2 మీటర్. టోటల్గా ఇలా 5 మీటర్ క్లాత్ వస్తుందండి. మీకు ఓన్లీ ₹120 అండి, 120 రూపాయల్లో వస్తుంది. ఓకేనా? శారీగా తీసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇవైతే జాయింట్స్, 3 జాయింట్స్ ఎక్కడ వస్తాయో తెలియదు కాబట్టి శారీగా అయితే యూస్ చేయలేమండి. ఓకేనా? సో ఇందులో మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి నేను చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకి బ్లూ బార్డర్కి పింక్ కలర్ శారీ. నేను అన్నీ ఓపెన్ చేయనండి. ఇందులో చాలా వరకు మ్యాష్మెల్లో ఉంటాయి, ఎక్కువగా మ్యాష్మెల్లోనే ఉంటాయి, ఎక్కడో డోలాస్ ఉంటాయండి. చాలా మంచి ఫ్యాబ్రిక్స్ 120 రూపీస్కే వస్తుందన్నమాట. సో ప్రైస్ నేను డిస్ప్లే పైన ఇస్తున్నానండి, ఒకసారి చూడండి. 5 మీటర్ నుంచి మీకు 6 మీటర్ మధ్యలో వస్తుంది. మీరు 5 మీటర్ అనే తీసుకోండి అండి, 5 మీటర్లనే తీసుకోండి. ఇది వచ్చేసి మెజంతా కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ this one మంచిగా బాగుందండి, ఎంత సూపర్ ఉందో, ట్రెడిషనల్గా ఉంది. ఇది కూడా మెజంతా కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. సో మీకు నచ్చిన కాంబినేషన్స్లో బుక్ చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా సింగిల్సే ఉంటాయి మ్యాక్సిమం. ఒకటి అయిపోయిందంటే మరొక కాంబినేషన్ మీకు దొరకదు. అండ్ ఇది వచ్చేసి మనకి సిమెంట్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
అండ్ ఇది black and white with maroon colour combination. Borders కూడా అన్ని వీవింగ్ బార్డర్సే వస్తాయి. అండ్ చక్కగా మీరు సింగిల్ పీస్ కూడా డెలివరీ ఇస్తామండి. షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీకి 60 రూపీస్, 2 అయితే 90, 3 అయితే 100 రూపీస్ అండి. ఓకేనా? 3 అయితే మీకు 100 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది. అండ్ అలా మీకు శారీస్ పెరుగుతున్న కొద్దీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ బెటర్ మీకు 3 తీసుకున్నారంటే మీకు కూడా షిప్పింగ్ చాలా బెస్ట్ ప్రైస్కే వస్తుందన్నట్టు అనమాట. అండ్ మంచి మంచి ఫ్యాబ్రిక్స్. అండ్ ఇది వచ్చేసి మంచిగా white and black colour combination. ఇవన్నీ కూడా మీకు కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇది చూసారా, మనకి checks with sea green colour, checks sea green colour combination. And ఇందులోనే మనకి వన్ మోర్ డిఫరెంట్ కలర్ combination. ఈ రెండు కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. అండ్ ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాల్సిన ప్రోడక్ట్ అండి. ఏదో ఫుల్ సారీ తీసుకొని దాన్ని డ్రెస్ డిజైన్ చేసుకునే కంటే ఇలా మనకి 3 కట్స్లో 120 రూపీస్లో తీసుకుంటే మీకు చక్కగా డ్రెస్ అవుతుంది. అండ్ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి black with maroon. Next one అండి, ఎల్లోకి మస్టర్డ్ ఎల్లో కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. పర్పుల్స్లో వచ్చాయి బట్ అన్నీ డిఫరెంట్. ఇది కూడా ఒక పర్పుల్ కాంబినేషన్. ఎక్కువగా మనకి అడిగేది purple colours. And next one అండి, మంచిగా ఎల్లో కలర్ కాంబినేషన్. ఎల్లో కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి. మ్యాక్సిమం వీడియోలో అన్ని కలర్స్ నేను కవర్ చేయడానికే చూస్తాను, ఎందుకంటే మీకే సెలెక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి 3 కట్స్ అండి. ఇవి 2 కట్స్ కాదు, ఫుల్ శారీస్ కూడా కాదు. 120 రూపీస్కి మీకు ఈ ఫ్యాబ్రిక్లో 2 కట్స్ రావండి, ఫుల్ శారీస్ కూడా రావు. 3 కట్స్ ఓన్లీ కస్టమైజేషన్ కోసం మాత్రమే, కస్టమైజేషన్ చేసుకోవడానికి మాత్రమే బాగుంటాయి. ఇదైతే మంచిగా బాందిని ప్యాటర్న్లో అయితే వచ్చిందండి. ఈ కాంబినేషన్స్లో మీరు తీసుకున్నారంటే న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ మీ దగ్గర ఉన్నట్టే. నెక్స్ట్ వన్ అండి, మంచిగా మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్. ఇది మనకి థిక్ మెరూన్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ this is one పర్పుల్కి yellow colour అండి. పర్పుల్లో చూసారా మీకు ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయో. అండ్ ఇది కూడా మంచిగా పర్పుల్ షేడ్. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఇదైతే బాందిని స్టైల్ వచ్చిందండి. బార్డర్ మొత్తం బాందిని, 2 టైప్స్ ఆఫ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వన్ అండి, మెజంతా కలర్కి గ్రీన్ కాంబినేషన్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏదైనా మీకు ఒకటే ప్రైస్ 120 రూపీస్ అండి, 120 రూపాయలు మాత్రమే, 120 రూపాయలు. అండ్ ఇదైతే మనకి పర్పుల్కి ఎల్లో బార్డర్ అయితే వస్తుంది. Purple with yellow border. మనకి ఇవన్నీ ట్రెడిషనల్ స్టైల్స్. మీకు ఎవరికైనా స్టిచ్చింగ్ కావాలన్నా చేస్తామండి. సో మన దగ్గర బేసిక్ స్టిచ్చింగ్ వచ్చేసి 800 రూపీస్ నుంచి ఉంటుందండి. సో మన దగ్గర కలకత్తా వర్కర్స్తో వర్క్ అనేది జరుగుతుంది. సో కావాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఆప్ట్ చేసుకోవచ్చండి. ఇది కూడా పర్పుల్ విత్ ఎల్లో.
ఎక్కడో సేమ్ సేమ్ 2-2 పీసెస్ ఉంటాయి, మ్యాక్సిమం అన్నీ కూడా సింగిల్సే ఉంటాయండి. సో ఇది వచ్చేసి ఈ విధంగా వస్తుంది బార్డర్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ అండి one more beautiful bundle. And ఇదే కాకుండా మనకి 2 కట్ శారీస్ కూడా వీడియోస్ వస్తాయి. సో 2 కట్స్లో కూడా చాలా మంది అడుగుతున్నారు, అవి కూడా న్యూ స్టాక్ వచ్చాయండి. అన్నీ కూడా నేను అప్డేట్ అయితే ఇస్తాను. So these are one more beautiful. ఇది కూడా చూసారా మీకు purple colour combination. So purple, full purple అయితే వస్తుంది అనమాట శారీకి వచ్చేసి. అండ్ ఇది ఆల్రెడీ చూసారు, ఇది సేమ్ పీస్ అయితే మన దగ్గర మ్యాక్సిమం ఒక 4-5 అంటే కాంబినేషన్స్ మేబీ మారచ్చు. ఇలా లైన్స్, జరీ లైన్స్ వచ్చినవి అయితే చాలానే ఉన్నాయి. అండ్ ఇది మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ అండి, ఎంత బాగుందో. బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇలాంటి బార్డర్స్తో ఫ్రాక్స్ కనుక స్టిచ్ చేసుకుంటే మనకేంటంటే చాలా బెస్ట్ ప్రైస్కే వస్తున్నట్టు. అసలు ఇందులో శారీ తీసుకోవాలంటే 850 రూపీస్ అండి. అదేదో మనం కట్ శారీలో తీసుకొని ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది అనమాట. చూసారా, ఇది ఎల్లో కలర్, ఎల్లోకి sea green colour combination. And this one black అండి, సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయి. ఇది కూడా మనకి రేడియం గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ బాందిని స్టైల్ వచ్చింది అనమాట. అండ్ అన్నీ కూడా ఇంకా అన్నీ కూడా నేను వీడియోలోనే కవర్ చేస్తాను, because మీకు కూడా సెలెక్షన్కి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వన్ ఈ పర్పుల్కి ఎల్లో కలర్ బార్డర్. సో క్లియర్గా నేను చూపించేదే కాన్సన్ట్రేట్ చేయండి, అన్నీ చూపిస్తాను కాబట్టి నేను చూపించేది అయితే కాన్సన్ట్రేట్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్గా ఉందో చూడండి. అండ్ this one మంచి పింక్ కాంబినేషన్, పింక్కి రాయల్ బ్లూ కలర్ అండి, పింక్కి రాయల్ బ్లూ కలర్. సో ఇది వచ్చేసి green with yellow colour, green with yellow colour combination. Next one checks pattern అండి. ఈ సారీకి వచ్చేసి ఇలా చెక్స్ వచ్చింది మనకి, green border, marshmallow and dola fabrics వస్తాయి. ఇది కూడా ఎల్లోకి purple border. And this one black with maroon combination అండి, బ్లాక్కి maroon colour combination. Next one వచ్చేసి పర్పుల్ కలర్. సో ఇది పర్పుల్కి ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ ఇది కూడా మనకి ట్రెడిషనల్గా గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్తో అయితే వస్తుంది. అండ్ ఇలాగే మోర్ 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 కలెక్షన్ వస్తూనే ఉంటాయి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇది కూడా మనకి చెక్స్ ప్యాటర్న్లోనే వచ్చిందండి, zari checks. And next one this beautiful one. So ఇది మనకి Blue with pink colour combination అండి. సో ఇది మ్యాష్ మెల్లలో black with maroon colour, maroon అంటే మెరూనిష్ పింక్ కలర్ అయితే వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో విత్ బ్లూ. అండ్ ఎవరికైనా వీడియో కాల్ కావాలంటే ఫస్ట్ అయితే స్క్రీన్ షాట్ పెట్టండి అండి. And no time pass queries, compulsory తీసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రమే వీడియో కాల్ అయితే ఆప్ట్ చేసుకోండి. సో that మాకు టైం వేస్ట్ ఉండదు. అండ్ నెక్స్ట్ టైం మేము వీడియో కాల్ చేయాలంటే మాకు కూడా ఇంట్రెస్ట్ ఉండాలి కదండి. మీరు సెలెక్ట్ చేసేసి తర్వాత ఎప్పుడో పేమెంట్ చేస్తామంటే అవ్వదు. అండ్ అలా అని చాలామంది చేయటం లేదండి. సో ప్లీజ్ అండి, సో మీకోసం మేము టైం కేటాయించి వీడియో కాల్ చేసేటప్పుడు మీరు కూడా చక్కగా తీసుకున్న వెంటనే పేమెంట్స్ అయితే చేసేసేయండి. So next one marshmallow fabric అండి. మంచి బ్లూ విత్ పింక్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాందిని స్టైల్ వస్తుంది అనమాట. ఎంత బాగున్నాయో సారీస్ అయితే, మనకి చాలా బాగుంటాయి. అసలు చాలా ఉన్నాయండి, అన్నీ ఒక వీడియోలో చేయడం కష్టం, కానీ మీకోసం నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. So this is one yellow colour combination. And మీకు ఒకవేళ స్టిచ్చింగ్ కనుక వస్తే చక్కగా తీసేసుకోండి. అసలు ఇవి చాలా బెస్ట్ అండి, బెస్ట్. ఈవెన్ నేర్చుకునే వాళ్ళకైనా కూడా ఇంత తక్కువలో తీసుకున్నారంటే క్లాత్ ఒకవేళ వేస్ట్ అయినా కూడా మీకు ప్రాబ్లం అనిపించదు, ఏదో ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకునే కంటే. ఓకేనా? స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి కూడా చక్కగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇది green with red bandhani style వచ్చింది. నెక్స్ట్ వన్ అండి. సో ఇదొక మోడల్. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వస్తున్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా మ్యాష్మెల్లో ఫ్యాబ్రిక్ వస్తుంది. And these are all the fabrics అండి. ఇంకా చెప్పక్కర్లేదు, బోలెడన్ని కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుంది. ఇవన్నీ మీకు కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వాల్సిందే. మళ్ళీ అప్పుడే అయిపోయిందా అని మాత్రం అనొద్దు, ఖచ్చితంగా అయిపోతాయండి. ఇంత మంచి ప్రైస్లో ఇస్తున్నప్పుడు ఎవరు తీసుకోరు చెప్పండి. నెక్స్ట్ వచ్చేవన్నీ ఫెస్టివల్ సీజన్సే. మీకు మంచిగా డిజైనింగ్ చేసుకోవాలి అంటే మాత్రం ఇప్పుడే తీసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి, ఎంత సూపర్ ఉన్నాయో designs. This one and next one వచ్చేసి ఇది ఈ విధంగా వస్తుంది. అండ్ ఇంకా ఎవరికైనా కావాలి అంటే, ఇంకా ఇవి కాకుండా ఇంకా కావాలి, మీరు అడిగింది అయిపోయింది అంటే మా వాళ్ళు వీడియో కాల్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ వీడియో కూడా నేను అప్డేట్ చేస్తానండి. ఓకేనా? And these are the collection for today. So నచ్చితే మాత్రం లైక్, కామెంట్ అండ్ షేర్ చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. అండ్ ఇవి 3 కట్స్, 2 కట్స్ కాదు, ఫుల్ శారీస్ కాదు. ఓకేనా? Thank you, bye bye.